రాష్ట్ర వ్యాప్తంగా అయితే పెట్రోల్ డీజిల్ దొరకదన్న ఊహాగానాల మధ్య అయితే పెట్రోల్ బంకులకు అయితే క్యూ కడుతున్నారు. ఇటు హైదరాబాద్లో అయితే ఎక్కడ చూసినా కానీ పెట్రోల్ బంకులు అయితే క్యూ కడుతున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే కొత్త కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాల వల్ల అయితే డ్రైవర్లు అయితే నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించి అయితే పెట్రోల్ బంకులకు అయితే క్యూ కడుతున్న పరిస్థితి ఉంది. సామాన్య జనం అయితే పెట్రోల్ కోసం అయితే క్యూ కడుతున్నారు. ప్రస్తుతం అయితే మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాం. ఇక్కడైతే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే అంత హడావిడి అయితే లేకపోయినప్పటికైతే సాదా సీదాగా అయితే కొనసాగుతుంది. ఇక్కడికైతే ఇబ్బందులు అయితే లేవు. క్యూ కడుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే నెలకొనలేదు. ఇక్కడ వరకు అయితే ప్రస్తుతం అయితే ఇబ్బంది అయితే లేదు. ప్రస్తుతం అయితే మనతో పాటు కొంతమంది ఆ పెట్రోల్ బంక్ వచ్చిన వారైతే ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఎలా ఉంది అంటే దీనికి సంబంధించి చూసారా అంటే ఆ డ్రైవర్లు కావచ్చు, కొత్త ప్రభుత్వం చేసిన హిట్ అండ్ రన్ అంటే ప్రమాదం చేసి పారిపోతే పదేళ్ల శిక్ష పడుతుందని కొత్త కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలు తేవడం జరిగింది. గతంలో చూసినట్లయితే ఎటువంటి శిక్ష అయితే పడలేదు. కొంత కొన్ని నేరాలు అయితే కొన్ని సందర్భాల్లో గుద్ది వెళ్ళిపోతే అయితే వారికైతే ఎటువంటి శిక్ష అయితే లేదు. ఇప్పుడైతే కొత్త ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త చట్టాలు తేవడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా సరే పదేళ్ల శిక్ష అయితే వేస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించి డ్రైవర్లు అయితే ఒక రకమైన ఆందోళన అయితే చేపడుతున్నారు. దీనివల్ల పెట్రోల్ బంక్లకు వచ్చే ట్యాంకర్లు అయితే ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎలా ఉంది సార్?
ఇక్కడ బాగానే ఉంది సార్. ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం ఇప్పుడు ఎంత బిజీ ఏం లేదు.
ఓకే
ముందు జాగ్రత్త కొద్దీ మేము పెట్రోల్ తీసుకొని పెట్టుకుంటున్నాం అన్నట్టు.
ఓకే అంటే ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి కొత్త చట్టాలు అయితే అమలు అవుతున్నాయి. దీనికి సంబంధించి ఏం చెప్తారంటే ఎలా ఉంటుంది అంటే హిట్ అండ్ రన్ అంటే దాదాపు ఇంతకుముందు అయితే ఒక ఏదైనా ఒక యాక్సిడెంట్ చేసి అయితే వాళ్ళు వెళ్ళిపోతే చూడ ఎవరు చూడకపోతే అయితే వాళ్ళు అయితే వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఎవరు చూడకపోయినా సైతం ఏంటంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా పదేళ్ళ శిక్ష పడుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాలు కొత్త చట్టాన్ని అయితే అమలు చేస్తున్నాయి. దీనికి సంబంధించి అయితే పెద్ద ఎత్తున డ్రైవర్లు అయితే నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనివల్ల పెట్రోల్ బంక్లకు అయితే తాకిడి అయితే పెరుగుతుంది. పెద్ద ఎత్తున క్యూలు అయితే కడుతున్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు? ఈ చట్టాలకు సంబంధించి ఎలా ఉంటుందని భావిస్తున్నారు సార్?
చట్టాలకు సంబంధించి అంటే ఇప్పుడు చూసి చేస్తామంటే ఓకే. ఇప్పుడు పదిహేను పదిహేను శిక్ష అంటే ఎవరు ఒప్పుకోరు కదా, డ్రైవర్లు ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది కదా.
ఓకే, అంటే ఇది దీనికి ఓకే చెప్పండి.
అందుకోసమని అందుకోసమని డ్రైవర్లు అంత నిరసన చేస్తున్నారు అన్నట్టు.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇక్కడ ఎలా ఉందండి పెట్రోల్ బంక్ సంబంధించి అయితే పెట్రోల్ అయితే లభిస్తుందా మీకు? అంటే క్యూలు కడుతున్నారు, జనాలు ఎలా ఉన్నారు సార్?
పెట్రోల్ లభిస్తుందండి ఇక్కడ, అంత ఇప్పుడు ఇప్పుడు ఇంపార్టెంట్ ఏం లేదు, కానీ ముందు జాగ్రత్తగా తీసుకొని పెట్టుకుంటున్నాం అంతే.
ఓకే, అంటే మీకు ఏమైనా ఊహాగానాలు వస్తున్నాయి అంటే ఎన్ని రోజులు దొరకదని అనుకుంటున్నారు? మామూలుగా అయితే ఇప్పుడైతే హైదరాబాద్ నుంచి అయితే మామూలుగా ఇక్కడికైతే పెట్రోల్ అయితే రావాల్సి ఉంటుంది కదా, దీనికి సంబంధించి అంటే ఎన్ని రోజులు దొరకదని భావిస్తున్నారు ఇక్కడ?
నాలుగు నాలుగు రోజులు దొరకదని భావిస్తున్నాం, అందుకే ముందు జాగ్రత్తగా తీసుకొని పెట్టుకుంటున్నాం.
ఓకే అండి, ప్రస్తుతం అయితే పెట్రోల్ అయితే నాలుగు రోజులు దొరకదని భావిస్తున్న నేపథ్యంలో అయితే మేమైతే పెట్రోల్ బంక్ అయితే వచ్చామని చెప్తున్నారు. కొంతమంది అయితే ఇప్పుడిప్పుడైతే వస్తున్నారు. క్యూ అయితే లేని పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికైతే ముందు జాగ్రత్తగా అయితే పెట్రోల్ అయితే తీసుకుంటున్నాం. ఎందుకంటే తర్వాత ఆ బ్లాక్లో కొనాలంటే అయితే ఖర్చు అవుతుంది. అంతేకాకుండా కొన్ని కేసులకు సంబంధించి అయితే పది సంవత్సరాల వరకు హిట్ అండ్ రన్ కేసులో అయితే పది సంవత్సరాల వరకు అయితే శిక్ష పడుతుంది. గత బ్రిటిష్ ప్రభుత్వంలో నిర్ధారించిన శిక్షలకైతే ప్రస్తుతం అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త చట్టాలు అయితే అమల్లోకి తెస్తున్న నేపథ్యంలో అయితే ఇటు డ్రైవర్లు అయితే ఆందోళన అయితే చేపడుతున్నారు. హిట్ అండ్ రన్ కావచ్చు, అంతేకాకుండా కొన్ని చట్టాలకు సంబంధించి అయితే కొత్త చట్టాలు అయితే రూపొందుతున్న దానిలో అయితే అంతేకాకుండా పెట్రోల్కి సంబంధించి అయితే ఎక్కడైతే క్యూ బంకులో అయితే నిల్వ లేని పరిస్థితి నెలకొంది. దీనివల్ల అయితే ప్రస్తుతం అయితే హైదరాబాద్ లాంటి ఏరియాలో అయితే క్యూ కడుతున్నారు. ప్రస్తుతం అయితే మనం జిల్లాలో అయితే ఇటువంటి పరిస్థితి నెలకొనలేదు. ప్రస్తుతం అయితే సాదా సీదాగా ఉంది, సాఫీగా అయితే కొనసాగుతుంది. ఏదేమైనప్పటికైతే కొంతమంది అయితే టీవీ టీవీ ఛానల్ చూసిన తర్వాత కావచ్చు, అంతేకాకుండా సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాల వల్ల అయితే మేమైతే ఇక్కడికైతే వస్తున్నాము, పెట్రోల్ అయితే ముందు జాగ్రత్త అయితే తీసుకుంటున్నాం అన్న పరిస్థితి అయితే వీరు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.